హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయలారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు మన ఈ వీడియోలో వచ్చేసి 3 డేస్ వ్లాగ్ మిక్స్డ్ చేసి పెట్టానండి. కొంచెం లెంతీ వ్లాగే అవుతుంది. నేను ఎంత కట్ చేద్దామన్నా కూడా 3 డేస్ వ్లాగ్ అయిపోయేసరికి ఇంపార్టెంట్ విషయాలే ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఇది కార్తీక పౌర్ణమి రోజు నేను ఆల్రెడీ షార్ట్స్లో షేర్ చేశాను. అది జస్ట్ మీతో షేర్ చేసుకోవాలనిపించి అది యాడ్ చేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి మేముండే ఏరియాలో సిక్కులు ఎక్కువ అన్నమాట. గురుద్వార్ టెంపుల్ ఉంది. అక్కడ వచ్చేసి గురునానక్ది 555వ జన్మదినోత్సవం వల్ల ఫైర్ వర్క్స్ అన్నీ చేశారనమాట. ఇక్కడ ఎట్లా ఫైర్ వర్క్స్ అనేది ఎట్లా వాళ్ళు కాలుస్తారు అని చెప్పి అది మీతో షేర్ చేయాలి, కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అని చెప్పి అవి కొన్ని లాస్ట్లో యాడ్ చేశాను. గురుద్వార్ టెంపుల్ కాడ కొన్ని బిట్స్ యాడ్ చేశాను. ఇంకా వచ్చేసి ఇక్కడ క్రిస్మస్ మంత్ స్టార్ట్ అయింది, వింటర్ స్టార్ట్ అయింది, చీకటి అయిపోతుంది కదా. క్రిస్మస్ లైట్స్ అనేటివి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క డేట్లో లైట్స్ ఆన్ చేస్తారనమాట. ఆ సెలబ్రేషన్స్ గురించి కొంచెం బిట్ యాడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేసేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లేకుంటే స్కిప్ చేసుకోండి. ఓకే, ఈ వ్లాగ్లో అయితే ఈ టాపిక్స్ కొన్ని యాడ్ చేశాను అనమాట. అందువల్ల వ్లాగ్ అనేది లెంతీ అయిపోయింది. యాక్చువల్గా అయితే నాకు కార్తీక పౌర్ణమి రోజు జస్ట్ ఒక పొద్దుండి దీపం పెట్టుకుందాం అనుకున్నా. కానీ దివాళీ రోజు నాకు చాలా మంచిగా అనిపించింది. నాకు స్టీమ్ వేసుకో లాగా చేసుకొని టీ లైట్స్తో అట్లా పెట్టుకొని చేయడం వల్ల, అందుకని నాకు కార్తీక పౌర్ణమికి ఓం లాగా పెట్టుకొని చేసుకుందాం అనుకున్నా. కానీ ఇక్కడ తెలిసిందే కదా, ఈ కంట్రీస్లో ఈ వుడ్ ఫ్లోర్స్ మీద కార్పెట్స్ మీద చాలా డేంజరు. ఇంకా పొగ ఎక్కువైపోయినా కూడా మళ్ళీ అలారమ్స్ వస్తాయి, చాలా ప్రాబ్లం అవుతుందని. ఇంకా అందువల్ల నేను థింక్ చేశాను, పెడదామా వద్దా అని అట్లా థింక్ చేసుకుంటూ అనుకోలేదనమాట. కానీ అప్పటికప్పుడు నాకు మార్నింగ్ నుంచి అయితే ఉన్నాను, ఒక్క పొద్దు అయితే ఖచ్చితంగా ఉండి సాయంత్రము చుక్క చూసిన తర్వాత మాకు వనభోజనాలు వెళ్ళేవాళ్ళం అనమాట. ఖచ్చితంగా తుమ్మాకు కూర చేసుకొని ఎవరో ఒకరు తెచ్చేవాళ్ళు అనమాట. ఆ రోజైతే నాకు బాగా గుర్తు, ఉసిరి చెట్టు కింద కూర్చొని తినాలి అనేసి అదొక అది బాగా గుర్తొచ్చిందనమాట నాకు. ఒక్కోసారి అట్లా మిస్ అయి ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది, కొన్నిసార్లు ఉండకుండా ఒక్కోసారి ఎక్కువ అయిపోతుంది. అట్లా ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి షాప్కి ఇంకా ఫ్లవర్స్ అన్నీ తెచ్చుకొని టీ లైట్స్ అట్లా నాకైతే ఓం అనుకున్నాను. కానీ మళ్ళీ అప్పటికప్పుడు నేను మళ్ళీ ఇట్లా వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి ఫస్ట్ టైం ట్రై చేశాను. ఇంకా నేనైతే కొత్త డ్రెస్ ఇంకా అది ఆల్రెడీ చూశారు కదా, ఇండియా నుంచి తెప్పించుకున్నా. అందుకని నాకు మంచి ఫీలింగ్ అనమాట. కొత్త డ్రెస్ వేసుకున్నా కూడా పండగ రోజు నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. అందువల్లే ఇంకా ఇది అంతా కూడా నాకు చేయాలనిపించింది. నాకు ఆల్రెడీ వేసుకున్న డ్రెస్సులు ఉన్నా కూడా పండగ రోజు అవి వేసుకుంటే నాకు చెయ్యాలని కూడా ఆ ఇంట్రెస్ట్ రాదు.
అందువల్ల మంచిగా అనిపించింది అనమాట. మొత్తం అయితే ఇంకా చేసుకొని దీపం పెట్టేసుకున్నా. నాకైతే చాలా బాగా అనిపించింది. సరే నేను ఫస్ట్ టైం చేసినా కూడా మంచిగానే వచ్చింది అనిపించింది. ఎలా ఉందో కమెంట్ చేయండి. ఫస్ట్ టైం ఇట్లా అంటే ఇంట్లో శివలింగం లేదు కదా అని చెప్పి అట్లా ట్రై చేశాను అనమాట. మా పాప అయితే ఫ్రెష్ అప్ చేశాను కానీ డ్రెస్ వేయలేదు. నేను అమ్మాయి రెడీ చేసి ఫోటోలు తీసుకుందామని జస్ట్ మళ్ళీ వచ్చి వేస్తాను డ్రెస్ అని చెప్పి అట్లా వదిలేసినాను అనమాట. అందువల్ల అక్కడ ఆ అమ్మాయి కూర్చొని ఉంటే అట్లా బ్యాక్ డ్రాప్లో అట్లా యాడ్ చేశాను. ఇంకా ఫైనల్గా అయితే చాలా బాగా అనిపించింది. ఇదంతా చేసిన తర్వాత రెడీ అయ్యి మంచిగా హాఫ్ శారీ అట్లా వేసుకొని ఫొటోస్ తీసుకుందాం అనుకున్నా. కానీ ఇది పెట్టిన తర్వాత నాకు చాలా భయం వేసిందండి. ఎందుకంటే ఫ్లో ఇది చాలా ఎక్కువ వెలిగిందనమాట. అంటే సరిగా చాలా టైం పడుతుంది కదా ఇవి దీపము అంతా నేతిలో తడిపి వెలిగేదానికి. అందుకని కర్పూరం అయితే ఈజీగా వెలుగుతుందనమాట. కర్పూరం పెట్టి కర్పూరం వెలిగిస్తే తొందరగా అంటుకుంటుంది. అది ఒక టిప్పు ప్లస్ మంచిదనమాట. మనము అగ్గిపుల్లలతో వెలిగించకుండా మంచిదనమాట. కడ్డీలతో అయితే తొందరగా అంటుకోదు. అట్లయితే వెలిగించేసిన తర్వాత చాలా భయం వేసింది అనమాట. మొత్తం పొగ అంటుకుంటుంది. ఇది వచ్చేసి 365 ఒత్తులు అయిపోయేసరికి, అది అమ్మ పంపించింది కదా కొరియర్లో, అవి ఉండేసరికి కూడా నాకు ఇట్లా చేసుకోవాలనిపించింది. అంటే కొరియర్ వచ్చేసరికి నాకు మంచిగా చేసుకోవాలనిపించింది అనమాట. అందుకే ఇంకా అయితే ఎక్కువ పొగ అయిపోయి కొంచెం భయం వేసి ఇంకా డోర్స్ అన్నీ లాక్ చేసి ఇంకా అక్కడే కూర్చున్నారు. రెడీ అయ్యాలని ఇంట్రెస్ట్ కూడా పోయింది. మంచిగా చేసుకున్నా రెడీ కాకున్నా ఇబ్బంది లేదు, మంచిగా ఉంటే చాలు అనేసి. ఇంకా దేవుడికి పెట్టేసుకున్నాను కదా, ఇంకా సరే అక్కడే కూర్చుందాము అంటే మళ్ళీ ఏదన్నా ఫ్లోర్ ఇబ్బంది కాకూడదు అని చెప్పి అక్కడే కనిపెట్టుకొని ఇంకా ఉపవాసం అయితే చెల్లిద్దామని చెప్పి ఇంకా ఆల్రెడీ ఆఫ్టర్నూనే వంటంతా చేసేసున్నాను. ఇంకా పులిహార ఖచ్చితంగా చేసుకోవాలనిపించింది. చాలా రోజులు అయిపోయింది పులిహార కూడా చేసి. అందుకే పులిహార చేసుకొని పొటాటో ఫ్రై, పప్పు రసం అయితే ముందు రోజు చేసిందే, అల్లం పచ్చడి చేసుకున్నాను అనమాట. ఇంకా అవే ఇంకా వేసుకొని మంచిగా పాయసం కూడా చేశాను దేవుడికని చెప్పి. మార్నింగే దీపం పెట్టేసుకొని పాయసం చేసేసాను. ఇంకా ఇప్పుడైతే ఒక్క పొద్దు చెల్లించాలని చెప్పి ఇంకా సాయంత్రం మనకి 6 o'clock తర్వాతే కదా మంచిగా నాకు అందులో బయటికి వెళ్ళి వచ్చేసరికి నాకు మంచిగా చంద్రుడు ఈరోజైతే బాగా కనిపించింది. మామూలుగా అయితే ఇక్కడ చంద్రుడు చుక్కలు మనకు అస్సలు కనిపించవు, కానీ ఆ రోజు మంచిగా కనిపించింది అనమాట. ఇంకా నాకైతే ఇక్కడ ఈ ఇంట్లో ఉన్నాను, ఇక్కడ కనిపెట్టుకొని మళ్ళీ బయట అయితే ఈ ఫైర్ వర్క్స్ సౌండ్స్ వినిపిస్తా నాకు అక్కడికి వెళ్ళాలని, ఇక్కడ ఇంట్లో నుంచి వెళ్తే మళ్ళీ అది మళ్ళీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం అవుతే అలారం వస్తుందని అదొక భయం అనమాట.
సరే అని చెప్పి ఇంకా చాలా ఇది మొత్తం 365 ఒత్తుల దీపం అయితే కొండెక్కేసిందనమాట. అయిపోయిన తర్వాత క్యాండిల్స్ కూడా, టీ లైట్స్ కూడా చాలా వరకు కొండెక్కాయి. ఇంక కొన్ని ఉన్నాయన్నమాట. సరే అని చెప్పి ఇంకా కొంచెం ఓకేలే అని చెప్పి డోర్స్ క్లోజ్ చేసి ఇంకా ఇంటి పక్కనే అనమాట. కిందకే వచ్చాను, బాగా కనిపిస్తుంది. ఇంకా అక్కడైతే వెళ్ళి కాసేపు చూసాము, చాలా మంచిగా అనిపించింది. ఇక్కడైతే అసలు చెప్పాలంటే దివాళీ ముందు రోజు నుంచి, దివాళీ ముందు మనకి నవంబర్ 5th కదా, అక్టోబర్ 31 దివాళీ. అక్టోబర్ 30th నుంచే అసలు ఫైర్ వర్క్స్ ఎట్లున్నాయంటే ఇండియాలో కూడా ఇంతగా కాలుస్తారా అసలు అనిపించింది. ఇండియాలో కూడా ఇంతగా ఉండవు నాకు తెలిసి, అంతకన్నా ఎక్కువగా ఉన్నాయండి. ప్రతిరోజు వీకెండ్ అయితే సాటర్డే సండే స్టిల్ ఇంకా ఉంది. నవంబర్ 22 ఇక్కడ దివాళీ అంట. దివాళీ 21 స్కూల్లో దివాళీ ఫెస్టివల్ సెలబ్రేషన్స్ ఉన్నాయి. అదేం దివాళీయో నాకు తెలియదు, ఎవరికైనా తెలుసుంటే కమెంట్ చేయండి. నవంబర్ 22 ఇక్కడ దివాళీ సెలబ్రేషన్స్ ఉన్నాయి, ఇక్కడ దివాళీ పార్టీ జరుగుతుంది. ఇదైతే గురునానక్ది జన్మదినోత్సవం సందర్భంగా వాళ్ళైతే ఇక్కడ మొత్తం పోలీసులు, ఎక్కడెక్కడ జనాలందరూ, ఇంకా ఫైర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయని ఎక్కడెక్కడ జనాలందరూ వచ్చి మొత్తం ట్రాఫిక్ జామ్ అనమాట. ఆల్రెడీ పోలీసులు కూడా ఉన్నారు. ఇప్పుడైతే మనం గురుద్వార్లోకి వెళ్తున్నాం. నేను లోపలికైతే వెళ్ళలేదు. మీకు గురుద్వార్ లోపల ఎలా ఉందో కావాలంటే కామెంట్ చేయండి. మీరు మన మంచి సపోర్ట్ వస్తే మన ఛానల్కి ఇవి ఎక్స్ప్లోర్ చేస్తాం. ఎందుకంటే ఇప్పటి వరకు నేను కూడా గురుద్వార్లోకి వెళ్ళలేదు, వెళ్ళాలని ట్రై చేశాను. కానీ మనకి సర్టెన్ కొంతమంది సబ్స్క్రైబర్స్ వస్తే తర్వాత వెళ్దాము అని చెప్పి అదొక ఐడియా ఉందన్నమాట. అందుకే ఇప్పటి వరకు అయితే వెళ్ళలేదు, చూద్దాము. ఇక్కడ ఏంటంటే ఫైర్ వర్క్స్ మనలాగా జస్ట్ చేతులతో కాల్చేది ఉండదు. ఇక్కడ చూపిస్తా చూడండి. ఇక్కడ ఇది గ్రౌండ్ అనమాట. గ్రౌండ్లోనే చేస్తారు, అవుట్ సైడ్ అలౌడ్ ఉండదు. మనం గార్డెన్స్లో అట్లా చేయడం. ఇది పెద్ద గ్రౌండ్ అనమాట. ఇది గురుద్వారాకి సంబంధించిన గ్రౌండ్. చూడండి లోపల పెట్టున్నారు కదా, ఒక వ్యాన్లో మొత్తం తీసుకొచ్చి అక్కడ సెట్ చేశారు, అరేంజ్ చేసి మ్యూజిక్ సెట్ చేస్తారనమాట. ఆ మ్యూజిక్ని బట్టి, అంటే గురునానక్ది కాబట్టి వాళ్ళ మ్యూజిక్ పెట్టున్నారు. ఆ మ్యూజిక్ పెట్టి ఆ మ్యూజిక్ వచ్చేలాగా 10 minutes 15 minutes 10 to 12 minutes అనుకుంటా. ఆ మ్యూజిక్ ప్లే అవుతున్నంతసేపు ఫైర్ వర్క్స్ అస్సలు దద్దరిల్లిపోయిందండి ఇక్కడంతా. ఎంత సౌండ్స్ అంటే నేను లాస్ట్లో యాడ్ చేస్తా, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
It fire works ఉన్నాయి కానీ మనకి జస్ట్ వెళ్ళి ఫ్లవర్ టైప్ వచ్చేది. కానీ different different colours, different different flowers చాలా బాగుండిందనమాట. ఇక్కడొచ్చి ప్రతి వీకెండ్ ఒక్కొక్క దగ్గర వచ్చి గ్రౌండ్లో ఇట్లా ఫైర్ వర్క్స్ అనేది కూడా డిస్ప్లే చేస్తారు. అవి చూడడానికి కూడా అమౌంట్స్ పే చేయాలన్నమాట. పర్ హెడ్ £5, £6, £10 అట్లా. అక్కడ వచ్చేసి ఇమేజెస్ లాగా క్రియేట్ అవుతాయంట. మేమైతే వెళ్ళలేదు. చాలామంది ఇక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తారు ఆ ఫైర్ వర్క్స్కి వెళ్ళడానికి కూడా. ఇదే అనమాట మనం గురుద్వారాలో. ఇదంతా చాలా పెద్దదండి గురుద్వారా అనేది. దీనికి పార్కింగ్ ఏరియా ఉంది. ఇక్కడ డైలీ అయితే రెగ్యులర్గా అన్నదానం కాదు కానీ ఇక్కడ ఫుడ్, లోకల్ ఫుడ్ ఏదో వెజ్ ఫుడ్డే పెడతారంట డైలీ అయితే. నేనైతే వెళ్ళలేదు. స్వీట్స్ డైలీ ఇస్తారంట. రెగ్యులర్గా అయితే అంటే మనకు అన్నదానం ఎట్లానో ఇట్లా జరుగుతూ ఉంటుందంట లోపల ఎవ్రీడే. అయితే కుకింగ్ చేస్తుంటే ఆ స్మెల్ అయితే బాగా వస్తుంటుంది. డైలీ అయితే నేను ఇక్కడే వాకింగ్ చేయడము, పిల్లల్ని ఆడిపించుకోవడానికి ఇక్కడికే వస్తుంటాం గ్రౌండ్లోకి. ఆ స్మెల్ అయితే మంచిగా వస్తూ ఉంటుంది అనమాట బయటకి. లోపల కుకింగ్ బాగా చేస్తారంట. ఎప్పుడు రెగ్యులర్గా అయితే ఫుడ్ అయితే పెడతా ఉంటారు. జనాలు ఫుల్ అయితే ఉన్నారండి. చూడండి లోపల ఎంత క్యూ ఉందో. వెళ్ళాలి అంటే మనం ముసుగేసుకొని వెళ్ళాలంట. ముసుగంటే జస్ట్ చున్నీ ఒకటి పైన హెడ్కి కప్పుకొని. ఇంకా నేనైతే వెళ్ళలేదు ప్రస్తుతానికి. ఇదైతే నెక్స్ట్ డే. నెక్స్ట్ డే నేనైతే టౌన్లో కొంచెం పనుండి మళ్ళీ వెళ్ళానన్నమాట. వెళ్ళి ఇంటికి వెళ్తుంటే అప్పుడు వీళ్ళు కనిపించారనమాట. నాకు అప్పటి వరకు తెలీదు, ఫెయిరీస్ అంట వీళ్ళైతే. క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇదంతా. ఈరోజైతే లైట్స్ ఆన్ చేస్తున్నారంట, అందువల్ల వీళ్ళు వచ్చారు. సాటర్డే అనమాట. సాటర్డే ఇది క్రిస్మస్ లైట్స్ అయితే ఆన్ చేస్తున్నారు. లైట్స్ ఆన్ చేయడం అంటే జస్ట్ లైట్స్ ఆన్ చేయరు, ఒక ఈవెంట్ లాగా సెలబ్రేట్ చేసి మ్యూజిక్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వేషాలు వేసుకొని వచ్చి అంతా ఎంటర్టైన్ చేసి చేస్తారనమాట. చూడండి ఇక్కడంతా ఈవెంట్ జరుగుతూ ఉంది. అంటే మేము స్టే చేసేదానికి టైం లేదనమాట. మేము వేరే వర్క్ మీద బయట వెళ్తున్నాము కొంచెము. అందువల్ల ఇంకా టౌన్లో కొంచెం పని ఉంటే అక్కడికి వచ్చి ఇంకా జస్ట్ చూసాము. ఇంకా సరే ఈవినింగ్ వద్దాము, ఇన్ కేస్ బయట వెళ్ళి తొందరగా వస్తే అని చెప్పి ఇంకా వెళ్ళిపోయినామన్నమాట. చాలా అంటే చాలా బిజీగా ఉన్నాను ఆ రోజు.
ఎంత బాగా పాడుతున్నారో అసలు. మ్యూజిక్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఈవెంట్లో వీళ్ళకైతే. ఈ పైన ఉన్నాయి కదా లైట్స్, ఆల్రెడీ అంతా చేసి పెట్టారు. ఇంకా ఈవినింగ్ అయితే వచ్చి మళ్ళీ ఇంటికి వెళ్ళిన పని అయితే తొందరగా అయిపోయింది. ఇంటికి వచ్చి మళ్ళీ వండుకొని తినేసి ఇంకా మా పిల్లల్ని తీసుకొని వచ్చానన్నమాట. వచ్చేసరికి లేట్ అయిపోయింది. 5 o'clockకే లైట్స్ ఆన్ చేసేస్తారు, కానీ 5:10 అయిందనమాట. 10 మినిట్స్ లేట్ అయిపోయింది. ఇంకా మంచిగా వీడియోస్ తీసుకుంటూ స్లోగా ఇంకా ఇంటి దగ్గర నుంచి నడిచి వచ్చేసరికి 20 మినిట్స్ పడుతుంది. 5:10కి బయలుదేరేసరికి ఇక్కడికి వచ్చేసరికి 5:30 అయిపోయిందనమాట. ఇంకా ఆ లైట్స్ అయితే ఆన్ అయిపోయినాయి. సరే ఇంకా నెక్స్ట్ <laughs> మనం ఏం చేయలేం కదా. ఒక్కోసారి మనం షెడ్యూల్ పెట్టుకున్నా కూడా బిజీ వర్క్స్ ఉంటాయి. ఆ షెడ్యూల్ వల్ల కొన్ని కొన్ని మిస్ అవుతుంటాం. కానీ సరే వెళ్ళి చూద్దాము అని చెప్పి ఇంకా మ్యూజిక్ సౌండ్స్ వస్తుంటే దగ్గరికి వెళ్ళాము. దగ్గరికి వెళ్తే ఇక్కడైతే అందరూ ఆల్రెడీ మీకు చూపించాను కదా ఫెయిరీస్ వేషాలు వేసుకొని, అట్లయితే ఇక్కడ వేషాలు వేసుకొని లాస్ట్ ఫైనల్ మూమెంట్ అనమాట. ఆ ఫైనల్ మూమెంట్ అయితే జరుగుతుంది ఈవెంట్లో ఫైనల్ అనమాట. అందరికీ బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు చూడండి. అదొక్కటి అయితే చూసాము. ఇంకా వాళ్ళైతే స్టేజ్ దిగేసి వచ్చి అందరికీ ఇంకా ఫొటోస్ ఇస్తున్నారు. మంచిగా మేమైతే ఫొటోస్ తీసుకుందాం అనుకున్నాం, కానీ వాళ్ళని చూసి మా పిల్లలైతే భయపడ్డారు. ఇంకా అందుకే తీసుకోలేకపోయినాను. వాళ్ళైతే భయపడి ఏడుస్తూ ఉన్నారనమాట. అంటే వీళ్ళని చూస్తే కొంచెం డిఫరెంట్గా ఉన్నారు కదా. మళ్ళీ ఇంకా నెక్స్ట్ మంత్లో కూడా విజిట్ చేస్తారంట. చూడండి ఆమె దగ్గరికి వెళ్ళి ఎంత మంచిగా వాళ్ళు ఫొటోస్ ఇస్తున్నారో. దగ్గరికి వెళ్ళి అంత కైండ్గా ఉంటారనమాట. కొంతమంది ఉంటారండి ఇక్కడ లోకల్ వాళ్ళు, చాలా కైండ్గా ఉంటారు, చాలా హెల్పింగ్గా ఉంటారు. బ్రిటిష్ వాళ్ళనే కాదు, కొంతమంది ఉంటారు, ప్రతి కల్చర్లో ఉంటారు. కానీ బ్రిటిష్ వాళ్ళు నేను చూసిన వాళ్ళల్లో ఎక్కువ శాతం బ్రిటిష్ వాళ్ళు చాలా కైండ్ పర్సన్స్, చాలా హెల్పింగ్ అనమాట. వాళ్ళు సెన్సిటివ్ కూడా, ఏదన్నా చిన్న మాట అన్నా పడలేరు, ఎక్కువ కోపం, ఈజీగా షార్ట్ టెంపర్ అయిపోతారనమాట. చాలా కైండ్గా కూడా ఉంటారు. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో అందరూ మ్యూజిక్ అయితే. ఈ మ్యూజిక్ అంతా వచ్చేసి తీసేసాను అనమాట. ఆల్రెడీ ఫినిష్ అయిపోయింది కదా, అతనైతే అంతా క్లీన్ కూడా అప్పుడే చేసేస్తున్నారు. అట్లా క్లీన్ చేస్తుండబట్టి ఎప్పటికప్పుడు రోడ్స్ అనేటివి కొంచెం మెయింటైన్ చేయగలుగుతున్నారు నీట్గా. అయినా కూడా వేస్తున్నారు కొంతమంది, కానీ అట్లీస్ట్ మినిమంగా మెయింటైన్ చేయగలుగుతున్నారు. ఇంకా రిటర్న్లో వచ్చేటప్పుడు నెక్స్ట్ డే ఇది గురుద్వార్ ఆల్రెడీ జయంతి జరిగింది కదా, నెక్స్ట్ డే కూడా ఇంకా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. నెక్స్ట్ డే అయితే కలర్స్ చేంజ్ చేశారు చూడండి టెంపుల్.
ఇదంతా మార్బులేనండి. ఈ ఎంట్రన్స్ కానీ మొత్తం మార్బులే, మొత్తం మన ఇండియా నుంచి తెచ్చిన స్టోనే అనమాట. మీకు కూడా జస్ట్ అంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది కదా, మీకు షేర్ చేద్దాము అని చెప్పి ఈ షార్ట్ బిట్స్ అయితే తీశాను. ఆల్రెడీ నేను షార్ట్స్లో కూడా పెట్టానన్నమాట. చూడని వాళ్ళు ఉంటారు కదా, అందుకే షార్ట్స్లో అయితే క్లారిటీ కనిపిస్తుంది. వీడియోలోకి వచ్చేసరికి పోర్ట్రేట్ అయ్యేసరికి మీకు క్లియర్గా లేకపోవచ్చు. ఇదన్నమాట మొత్తము.
గురుద్వార లోపల అయితే నేను చూడలేదండి. ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా చూపిస్తాను, మీకు కూడా పర్మిషన్ తీసుకొని మరీ చూపిస్తాను. సో ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకొస్తాను. క్రిస్మస్ నవంబర్, డిసెంబర్, జనవరి మంత్స్లో లండన్లో అయితే లైట్లతో వెలిగిపోతుంది. ఏ ఏరియాస్ ఎక్స్ప్లోర్ చేయాలో కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి, ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇక్కడ అంతా ఓన్లీ ఫైర్ వర్క్సే యాడ్ చేశాను, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా చూస్తారని చెప్పి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you so much guys. See you in next video. Bye.